అండి, ఏం చూపిస్తున్నాను అనుకున్నావా? ఈరోజు అరటి పళ్ళు అండి. అరటి పళ్ళు కాదండి, అరటికాయలు, కూర అరటికాయలు బజ్జీ అనమాట ఈరోజు. ఇదిగోండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఈవినింగ్ స్నాక్స్ లాగా వేడి వేడిగా వేసుకు తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ముక్కలకేసి కట్ చేసి పెట్టుకున్నాక శనగపిండి సరిపడా తీసుకోవాలండి. ఈజీగా తయారు చేసుకుంటాం. సాల్ట్ తగినంత తగినంత కారం, మనం చేసుకునే ఎంత చేసుకుంటామో అంత సరిపడా వేసుకోవాలి. కొంచెం బేకింగ్ సోడా. బాగా పిండి గడ్డలు గడ్డలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని వాటర్ పోసుకొని మన క్వాలిటీలో కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా ఉండాలన్నమాట. బజ్జీ వేసేటప్పుడు ఇలా జారుతూ ఉండాలి. కళాయి పెట్టేసి కళాయిలో వా నూనె పోసేసుకోవాలి. నూనె బాగా వీటెక్కినాక ఇదిగోండి, ఇలా ఒక్కోటి ఒక్కోటి తీసి ఇలా అయితే బజ్జీలు వేసేసుకోవాలి. మీలో ఎంతమందికి ఇష్టం అరటి అరటికాయ బజ్జీలు అంటే? వేసవికాలమే కాదండి, వర్షాకాలంలో ఇవి వేడి వేడిగా వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా వేసేసుకుంటే అయిపోయినాయి. ఇగోండి, ఇలా తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. రెండు అరటి పళ్ళు కాయలతో చాలా బజ్జీలు అయితే వచ్చాయండి. దీంట్లో కొంచెం నిమ్మకాయ పిండుకొని ఆనియన్స్ నంచుకుని తింటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇంకా మనకి ఎంత కావాలో ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, అవి కూడా వేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా చక్కగా బాగా వచ్చినాయండి అరటికాయ బజ్జీలు మాత్రం. బాగా కాగనిస్తే అరటికాయ ఎంత సన్నగా కోసుకుంటే అంత చక్కగా అయితే లోపల కూడా మగ్గి చాలా టేస్టీగా ఉంటాయి అరటికాయ బజ్జీలు. తినండి, అయిపోయింది. ఇదిగోండి, ఎంతో చాలా చాలా చక్కగా ఉడికిపోయింది అనమాట లోపల కూడా అరటికాయ బజ్జీ. అసలు వేడివేడిగా ఉన్నాయన్నమాట. ఇలా ఈవినింగ్ సాయంత్రం పూట తింటే చాలా టేస్టీగా చాలా బాగున్నాయండి. అసలు మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి.